యాభై ఏళ్ళ లోపాలు డొనేట్ చే ఇది స్టెమ్ సెల్ రిజిస్టర్లోకి వెళ్ళండి. యాభై ఏళ్ళు దాటితే దాత్రి వాళ్ళకి డబ్బులు ఇవ్వండి, వీళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారని. అవన్నీ మేము రాస్తాం సార్. తీసి చూపించారు, ఇంకోటేమో ఆయనే చేసి ఆ కవర్. ఈ స్టెమ్ సెల్స్ రిజిస్ట్రీలోకి వెళ్ళాలంటే ఇంతేనండి, అంతకు మించి వేరేదేం కాదు. ఇప్పుడు రాము గారే ఆయన సొంతంగా చేసుకుంటున్నారు. ఒకటేమో తీసి చూపించారు, ఇంకోటేమో ఆయనే చేసి ఆ కవర్లో పెడతాం, ఆ రిజిస్ట్రీ ఫామ్లో సంతకం పెడతాం, మన డీటెయిల్స్ మన అడ్రస్లు అన్నీ కరెక్ట్గా ఇవ్వటం. ఇంతకు మించి వేరే నొప్పి కానీ రక్తం కానీ తిరిగేసి సో ఇది స్కాన్ చేసుకున్నారు రాము గారు ఇప్పుడు రిజిస్టర్ అయిపోయి ఉన్నారు. సో నేను అదే చెప్తున్నాను, ఇది ఇంత చాలా సింపుల్ అయిన విషయం. కాకపోతే మీలో ప్రతి ఒక్కళ్ళు యాభై ఏళ్ళు లోపు ఉంటే కనుక మీరు దీనికి రిజిస్టర్ కావాలి. మీ పిల్లలు కానీ లేదంటే కనుక వెనకాల ఉన్న విద్యార్థులు కానీ వీళ్ళందరూ.